ఫ్రెండ్స్, అమెరికాలో 788 మంది విద్యార్థులకు భారీ నష్టం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. హార్వర్డ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థులు చదవకుండా తాత్కాలిక నిషేధం విధించారు. అయితే యూదు వ్యతిరేకతను ప్రోత్సహించడంతో పాటు చైనా కమ్యూనిస్టు పార్టీతో కలిసి పనిచేయడం వంటి కారణాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖ తెలిపింది. ట్రంప్ తాజా నిర్ణయం భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే హార్వర్డ్ యూనివర్సిటీకి ఫెడరల్ నిధులు నిలిపివేశారు ట్రంప్. తాజాగా అంతర్జాతీయ విద్యార్థులను నమోదు చేసుకునే అర్హత నుంచి తాత్కాలికంగా నిషేధం విధించారు. హోంల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ హార్వర్డ్ పై జరుగుతోన్న విచారణలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం భారతీయ విద్యార్థులను తీవ్రంగా ప్రభావితం చేయనుంది. హార్వర్డ్ యూనివర్సిటీ అధికారిక వెబ్సైట్ ప్రకారం ఏటా సుమారు 500 నుంచి 800 మంది భారత విద్యార్థులు, పరిశోధకులు చేరుతున్నారు. ప్రస్తుతం 788 మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్లో చదువుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే 788 మంది విద్యార్థులకు భారీ నష్టం అయితే వాటిల్లుంది. ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching, friends.